సో హాయ్ అందరికీ welcome. So S S academy online క్లాసెస్కి స్వాగతం. సో ఇందులో మనకి పాలిసెట్కి సరిపోయేటటువంటి వీడియోస్ అయితే చూస్తున్నారు. ఇందులో మ్యాథమెటిక్స్ సంబంధించి మొదటి లెసన్ అయితే ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. అదే రియల్ నంబర్స్ అండి. సో రియల్ నంబర్స్ గురించి మనం డిస్కస్ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన టెక్స్ట్ బుక్లో ఉన్న కంటెంట్ ఏంటి అండ్ అడిషనల్గా మనకి యాడ్ అవ్వడానికి ఉన్న టాపిక్స్ ఏంటనే మనం డిస్కస్ చేయాలి. సో రియల్ నెంబర్స్ గురించి మనం తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నెంబర్ సిస్టమ్స్ గురించి అయితే మనకు ఒక ఐడియా ఉండాలి. సో నెంబర్ సిస్టమ్స్ అని వేటిని అంటారు? సో లోయర్ క్లాసెస్ నుండి కూడా మనం బాగానే చదివే ఉంటాం అనమాట. సో ఏంటది అంటే సో బేసిక్గా ఉండే నెంబర్ సిస్టమ్ని మనం ఏమని పిలుస్తాము? రియల్ నెంబర్స్ అని పిలుస్తాం. బేసిక్గా ఉండే నెంబర్ సిస్టమ్ని మనం న్యాచురల్ నెంబర్స్ అంటాము. ఈ న్యాచురల్ నెంబర్స్ అనేవి మనకి వన్ టూ స్టార్ట్ అవుతాయి. సో ఇక్కడ ఈ నెంబర్ సిస్టమ్స్ అనేవి ఓన్లీ రియల్ నెంబర్స్ నుండి వస్తాయా అంటే కాదండి. సో రియల్ నెంబర్స్ నుండి మీకు నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రాబిలిటీలో రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి స్టాటిస్టిక్స్లో రావడానికి అవకాశం ఉంటుంది. అట్ the same time మనకి ప్రోగ్రెషన్స్లో కూడాను ఇదే టాపిక్ మళ్ళీ అక్కడ రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట కొన్ని అప్లికేటివ్ క్వశ్చన్స్లో. కాబట్టి కాబట్టి న్యాచురల్ నెంబర్స్లో స్మాలెస్ట్ నెంబర్ ఎంత అంటే వన్ అండి, గుర్తుపెట్టుకోండి. అండ్ the largest number ఎంత అంటే ఇన్ఫినిటీ అని చెప్తాం. సో ఈ న్యాచురల్ నెంబర్ సిస్టమ్కి కానీ మనం జీరో యాడ్ చేసామనుకోండి, అప్పుడు వచ్చే నెంబర్ సిస్టమ్ని మనం హోల్ నెంబర్స్ అంటాం. ఓకే, హోల్ నెంబర్స్లో మనకి ఎక్కడ నుండి స్టార్ట్ అవుతాయి? జీరో నుండి స్టార్ట్ అవుతాయి. సో జనరల్గా ఈ న్యాచురల్ నెంబర్స్కి ఇంకో పేరుతో కూడా పిలుస్తామండి. వీటిని కౌంటింగ్ చేయడానికి ఉపయోగిస్తాం కాబట్టి వీటిని కౌంటింగ్ నెంబర్స్ అని కూడా అని పిలుస్తారండి. కౌంటింగ్ నంబర్స్, వీటిని మనం కౌంటింగ్ నెంబర్స్ అని కూడా పిలుస్తాం అనమాట. అంతేకాకుండా ఈ హోల్ నెంబర్స్ కానీ మనం నెగిటివ్ నెంబర్స్ కానీ యాడ్ చేసామనుకోండి, ఓకే, నెగిటివ్ నెంబర్స్ కానీ యాడ్ చేసామనుకోండి, అప్పుడు ఏమవుతాయంటే కంబైన్డ్గా వచ్చే నెంబర్ సిస్టమ్ ఏమవుతుందంటే ఇంటిజర్స్ అవుతుందండి. ఓకే, అయితే ఇంటిజర్స్కి వచ్చేసరికి మనకి నెగిటివ్ నెంబర్స్ ఉంటాయి, పాజిటివ్ నెంబర్స్ ఉంటాయి. సో నెగిటివ్ పాజిటివ్ కానటువంటి నెంబర్ ఏదైనా ఉందంటే జీరో అని చెప్తాం. ఇది రిమెంబర్ చేసుకోండి, ఓకే, గుర్తుపెట్టుకోండి. అలాగే హోల్ నెంబర్స్ అన్నిటికన్నా చిన్నది జీరో, పెద్దది చెప్పలేం. Smallest whole number is zero and the largest whole whole number is infinity అని చెప్తాం. I comes to the integers. ఇంటిజర్స్లో smallest చెప్పలేరు అండ్ లార్జెస్ట్ కూడా చెప్పలేరు. బట్ నెగిటివ్ అండ్ పాజిటివ్ కాని నెంబర్ ఏదైనా అడిగితే మాత్రం మీరు జీరో చెప్పుకోవాలి. ఓకే, వీటికి కమ్ మనం కొన్ని ఫ్రాక్షన్స్ యాడ్ చేసామనుకోండి, ఫ్రాక్షన్ అంటే రేషియో అంటాం కదా, కొన్ని ఫ్రాక్షన్స్ కానీ మనం యాడ్ చేసామనుకోండి, అప్పుడు వచ్చే నెంబర్ సిస్టమ్ని మనం ఏమంటాం? రేషనల్ నెంబర్స్ అంటాము. వీటిని క్యూతో రాస్తామండి. ఓకే, రేషనల్ నెంబర్స్కి వచ్చేసరికి కామన్గా ఒక డెఫినేషన్ అయితే మనకు ఉంటుంది. ఎప్పుడు చెప్పేది P by Q whereas Q is not equal to zero. అంటే ఫ్రాక్షన్గా రాయగలిగేటటువంటి ప్రతి నెంబరు కూడాను మనకి రేషనల్ నెంబర్ అవుతుంది. సో చాలామందికి సందేహం వస్తుంది, సార్ న్యాచురల్ నెంబర్ అనేది రేషనల్ నెంబర్ అవుతుందా? ఎస్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫైవ్ అని రాశారనుకోండి, ఒక rational number five or six రాశారనుకోండి, so that means that by one అని రాసుకుంటాం మనం. So it is a rational number. So మనం మల్టిప్లికేషన్ చేసేటప్పుడు, క్రాస్ మల్టిప్లికేషన్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే బై వన్ వేసుకొని రేషనల్ నెంబర్గా కన్వర్ట్ చేసి మనం సింప్లిఫై చేస్తాం. అయితే కొన్నిసార్లు మనకి రేషనల్ నెంబర్స్గా రాయలేనటువంటి నెంబర్స్ కూడా ఉంటాయి. For example root three, root two, root three, root six ఇలాంటివి ఉంటాయి కదా, వీటిని అనమాట. వీటిని మనం ఏమంటే ఇర్రేషనల్ అంటాం.
సో ఈ ఈ ఇరేషనల్ నెంబర్స్ని మనం క్యూ డాష్తో కానీ ఆర్ఎస్తో కానీ ఇండికేట్ చేస్తాం అనమాట. ఓకే, సో ఈ రేషనల్ నెంబర్స్ని ఇర్రేషనల్ నెంబర్స్ని మనం జాయిన్ చేస్తే వచ్చే నెంబర్ సిస్టమ్ని మనం రియల్ నెంబర్స్ అంటారు. సో ఇది మనకు ఉండేటటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్. సో దీనిపైన ఒక క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుందా అంటే ఎస్ అండి, అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ప్రోగ్రెషన్స్లో మనకు అడగడానికి ఒక క్వశ్చన్ వస్తుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, స్మాలెస్ట్ నెంబర్ హోల్ నెంబర్ అంటే zero, smallest natural number is equal to one, and negative కానీ పాజిటివ్ కానిటువంటి నెంబర్ ఏదంటే జీరో అని చెప్తాం. ఇక తర్వాత మనకి రియల్ నెంబర్స్లో మనకి ఖచ్చితంగా తెలియాల్సింది ఏంటంటే టైప్స్ ఆఫ్ నెంబర్స్ గురించి ఖచ్చితంగా తెలియాలన్నమాట. టైప్స్ ఆఫ్ నెంబర్స్ అంటే ఏమిటి? సో మనకి ప్రైమ్ నెంబర్ అంటే ఏమిటి, అలాగే కాంపోజిట్ నెంబర్స్ అంటే ఏంటి మనకు తెలిసి ఉండాలి. ఓకేనా? ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి అండ్ కాంపోజిట్ నెంబర్స్ అంటే ఏంటి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియాలి. సో ప్రైమ్ నెంబర్ అంటే ఏంటి? సో ప్రైమ్ నెంబర్ అనేసరికి చాలామంది సందేహం ఉంటుంది. ప్రైమ్ నెంబర్ అంటే ఓన్లీ టూ ఫ్యాక్టర్స్ ఉండాలి, ఓన్లీ టూ ఫ్యాక్టర్స్ ఉండాలి. ఆ ఫ్యాక్టర్స్ ఏమవుతాయి? ఆటోమేటిక్గా ఒకటవుతుంది, one and itself. So one and itself as a ఫ్యాక్టర్స్గా ఉండే నెంబర్స్ని మనం ఏమని పిలుస్తాం? ప్రైమ్ నెంబర్స్ అంటాం. సో ఖచ్చితంగా మనకి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అనేది చాలా అవసరం ఉంటుంది కాబట్టి వన్ టు హండ్రెడ్ ఉండేటటువంటి ప్రైమ్ నెంబర్స్ లిస్ట్ అనేది మనకి ఖచ్చితంగా గుర్తుండాలి, వన్ టు హండ్రెడ్. ఎందుకంటే ఇది మీకు మళ్ళీ మీకు ప్రోగ్రెషన్స్లో రిపీట్ అవుతుంది, సారీ మనకి ప్రాబిలిటీలో మళ్ళీ రిపీట్ అవుతుంది అనమాట. ఓకేనా? ప్రాబిలిటీలో రిపీట్ అవుతుంది కాబట్టి వన్ టు హండ్రెడ్ ఉండేటటువంటి ప్రైమ్ నెంబర్స్ని ప్రతి ఒక్కరు మీరు బైహార్ట్ చేయాల్సిందే. ఓకేనండి? సో చూసుకోండి, two three five seven eleven thirteen seventeen nineteen twenty three twenty nine thirty one thirty seven forty one forty three forty seven fifty three fifty nine sixty one sixty seven seventy one seventy three seventy nine and eighty three eighty nine ninety seven. So ఇవి మనకి వన్ టు హండ్రెడ్ ఉండేటటువంటి ప్రైమ్ నెంబర్స్. సో వీటిని మీరు ఐడెంటిఫై చేయగలగాలి, కంటెస్ట్ పెట్టాలి అండ్ నెంబర్ కూడా కౌంట్ ఉంచుకోవాలి. వన్ టు టెన్ మధ్యలో అయితే మీకు ఎన్ని ఉన్నాయండి? ఫోర్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. అదే లెవెన్ టు ట్వంటీ మధ్యలో అయితే మీకు ఇక్కడ కూడా మీకు ఫోర్ ఉంటాయి. Whereas twenty one to twenty thirty తీసుకున్నారనుకోండి మనకి ఇక్కడ టూ ఉంటాయి. అలాగే థర్టీ వన్ టు ఫార్టీ తీసుకున్నారనుకోండి టూ ఉంటాయి. అలాగే ఫార్టీ వన్ టు ఫిఫ్టీ తీసుకున్నాం అనుకోండి మనకి ఇక్కడ మూడు వస్తాయి. అలాగే ఫిఫ్టీ వన్ టు సిక్స్టీ తీసుకున్నాం అనుకోండి టూ వస్తాయి. And sixty one to seventy తీసుకున్నాం అనుకోండి టూ వస్తాయి. And seventy one to eighty తీసుకున్నాం అనుకోండి త్రీ వస్తాయి. And eighty one to ninety తీసుకుంటే మీకు టూ వస్తాయి. And ninety one to hundred తీసుకుంటే మీకు వన్ వస్తుందన్నమాట. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఎందుకు సార్ అంటే ప్రాబిలిటీలో నెంబర్ కార్డ్స్ ఇచ్చేసి ప్రాబిలిటీ అడుగుతుంటాడు. సో అందుకోసమే నేర్చుకోవాలి. అట్ the same time ఇక్కడ కూడా మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ ఇచ్చేటప్పుడు చిన్న చిన్నవి మనకి ఇవ్వడు. సో మ్యాక్సిమం నైన్టీన్ తర్వాత ఉండేటటువంటి మల్టిపుల్ అయ్యేటటువంటి నెంబర్స్ ఇస్తాడు. కాబట్టి మీకు ఇవి ఈ ప్రైమ్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఖచ్చితంగా బైహార్ట్ చేయాల్సింది. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చే క్వశ్చన్ ఏంటంటే which is the smallest prime number అంటే టూ అని చెప్తాం.
అండ్ ఈవెన్ ప్రైమ్ అని కూడా దీన్నే పిలుస్తాం. ఈవెన్ ప్రైమ్ కూడా ఒకే ఒకటి ఉంటుంది. Even prime is two, so only one ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే ఆల్ స్మాలెస్ట్ ఆడ్ ప్రైమ్ అని అడుగుతారు, స్మాలెస్ట్ ఆడ్ ప్రైమ్ అడుగుతారు. సో త్రీ అనమాట. సో ఈ డేటా ఏదైతే ఉందో మీరు ఖచ్చితంగా బై హార్ట్ చేయాల్సిందే. ఓకేనా? Two digit smallest prime number ఎంత అంటే లెవెన్ అని రాస్తారు. ఓకేనా? Two digit largest prime number ఎంత అంటే నైంటీ సెవెన్ అని చెప్తారు. ఓకే, ఇలా మనకి ఈ ప్రైమ్ నెంబర్స్ పైన కంప్లీట్ డేటా అయితే మనకి గుర్తుండాలి. ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి? So one and itself as a factor ఉండేటటువంటి నెంబర్స్ని ప్రైమ్ నెంబర్స్ అంటాము. వన్ టు హండ్రెడ్ మనకి ట్వంటీ ఫైవ్ ఉంటాయి. వన్ టు హండ్రెడ్ మనకి ఎన్ని ఉంటాయి? టోటల్గా ట్వంటీ ఫైవ్ ఉంటాయి. అండ్ వన్ టు ఫిఫ్టీ వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ ఉంటాయి. ఓకేనా? ఇవి గుర్తుపెట్టుకోండి. సో గుర్తుపెట్టుకుంటే మనకి ప్రాబిలిటీలో చాలా తేలిగ్గా అవుతుందన్నమాట. సో నెక్స్ట్ వన్ మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి కంటెంట్ చూసుకున్నట్లయితే ఇంట్రడక్షన్ పార్ట్ అని ఇస్తూ యూక్లిడ్ ఆల్గా యూక్లిడ్ డివిజన్ లెమ్మ గురించి ఒక చిన్న మాట అయితే చెప్పాడనమాట. సో యూక్లిడ్ డివిజన్ లెమ్మ అనేది మనకి సిలబస్లో లేదు కదా, అంటే మనకి బోర్డ్ ఎగ్జామ్కి క్వశ్చన్ ఇవ్వడు కదా, మరి ఇక్కడ మనకి పాలిసెట్లు ఇస్తాడంటే ఎస్, ఇవ్వడానికి అయితే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో మరి ఈ యూక్లిడ్ డివిజన్ లెమ్మ ఏం చెప్తుంది, మరి దీన్ని మనం ఎలా మనం నేర్చుకోవాలి అనే దాని గురించి చూద్దామండి. ఎప్పుడైనా సరే నిన్న రెండు నెంబర్స్ ఇచ్చారనుకోండి, రెండు నెంబర్స్ ఇచ్చారనుకోండి, ఆ రెండు నెంబర్స్ మధ్యన ఉండేటటువంటి సంబంధాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేదే, రిలేషన్ ఎక్స్ప్లెయిన్ చేసేదే Euclid division lemma. So for example A and B అనేవి సో నాన్ నెగిటివ్ ఇంటిజర్స్ అనుకుందాం, and that mean positive integers అనుకుందాం. ఏ అండ్ బి అనేవి నాన్ నెగిటివ్ ఇంటిజర్స్ తీసుకున్నాం అనుకోండి, ఎనీ పాజిటివ్ ఇంటిజర్స్ తీసుకున్నాం అనుకోండి, వీటి మధ్య సంబంధం ఎలా ఉంటుంది? సో ఈ రెండు ఎలా ఉంటాయి, మనకు ఒక రూల్ అయితే ఉంటుంది. Either A is greater than B or B is greater than A, ఒక or A is less than B or A is equal to B అవుతుంది. ఏదో ఒక రిలేషన్ అయితే ఉంటుంది. సో ఇలా రిలేషన్ ఉండేటప్పుడు యూక్లిడ్ డివిజన్ లెమ్మ ఏం చెప్తుందంటే బిగ్ నెంబర్ని స్మాల్ నెంబర్ని, ఫర్ ఎగ్జాంపుల్ ఏం తీసుకుంటాను నేను ఫస్ట్ తీసుకుంటాను A is greater than B అనుకోండి. ఇప్పుడు ఏని కానీ మనం బి చేత డివైడెడ్ బై చేసామనుకోండి, వచ్చే కోషంట్ క్యూ అయిందనుకోండి, అండ్ మనకి రిమైండర్ వచ్చేసి ఆర్ అయిందనుకోండి. ఓకే, ఇక్కడ చూడండి, ఏ అనేది బిగ్ నెంబర్గా తీసుకుంటున్నాను, దీన్ని బి చేత డివైడెడ్ బై చేశాను. సో కోషంట్ అనేది క్యూ వచ్చింది, రిమైండర్ are వచ్చింది. సో దీనికి మనం డివిజిబిలిటీ రూల్ ప్రకారం మనం ఏం చెప్తాం, డివిజిబిలిటీ రూల్ అనేది మనం చిన్న క్లాసులో నేర్చుకుంటాం కదా. డివిజిబిలిటీ రూల్లో ఏమని అప్లై చేస్తామంటే so dividend is equal to ఓకేనా divisor into quotient plus remainder అని రాస్తాం. దీన్నే దీన్నే మనం ఏం చేస్తామంటే యూక్లిడ్ డివిజన్ లెమ్మాలోకి తీసుకొస్తాం అనమాట. సో యూక్లిడ్ డివిజన్ లెమ్మ ఏం చెప్తుంది, సో ఏవైనా రెండు పాజిటివ్ నెంబర్స్ తీసుకున్నట్లయితే, ఏవైనా పాజిటివ్ నెంబర్స్ రెండు తీసుకున్నట్లయితే వాటి మధ్య రిలేషన్ అనేది వాటి మధ్య రిలేషన్ అనేది ఎప్పుడు కూడా యునిక్గా ఉంటుంది. అది కూడా ఎలా ఉంటుందంటే ఇక్కడ A is equal to B Q plus R రూపంలో ఉంటుంది. A is equal to B Q plus R రూపంలో ఉంటుంది.
అయితే ఇక్కడ మనకి యూక్లిడ్ చెప్పినటువంటి ఒక మాట అయితే చెప్పడం జరిగింది. ఏంటది అంటే ఇక్కడ ఆర్ అనేది ఎప్పుడు కూడా ఎలా ఉంటుంది, సో దీనిపైనే మనకి ఒక క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఆర్ అనేది ఎప్పుడు కూడా ఓకేనా zero or greater than zero but less than B ఉంటుంది. ఇది మనకి ఇక్కడ అడిగేటటువంటి ప్రశ్న. ఎప్పుడైనా సరే యూక్లిడిజం లెమ్మ అప్లై చేసేటప్పుడు ఆర్ ఎలా ఉంటుంది అంటే it should be less than B but equal or greater than to zero. సున్నా కానీ సున్నా కానీ పెద్దదై ఉంటుంది అండ్ కంపల్సరీగా బి కన్నా చిన్నదై ఉంటుంది. సో ఇదే యూక్లిడిజం లెమ్మ. ఇది కూడా యునీక్ అనమాట. ఒకే విధంగా మనం రాయగలం, దీన్ని మళ్ళీ ఇంకో విధంగా రాయగలం అంటే రాయలేమన్నమాట. సో ఇది మనకి యూక్లిడిజం లెమ్మ చెప్తుంది. సో దీనికి సంబంధించినటువంటి డెఫినేషన్ ఎవరైనా అడిగితే సో మీకైతే డెఫినేషన్ కూడా ఇస్తున్నాను ఇక్కడ స్క్రీన్ పైన. ఫర్ ఎనీ ఓకే ఫర్ ఎనీ ఒకసారి సో చూడండి ఇక్కడ మీకు డెఫినేషన్ అయితే రాయడం జరిగింది. ఇక్కడ మీరు గ్రేటర్ దాన్ ఈక్వల్ అని పెట్టుకోండి. For any two positive integers a and b there exist unique integers q and r such that a is equal to b q plus r where r is greater than or equal to zero but less than b. ఇది మనకి యూక్లిడిజన్ లెమ్మ. సో వీడియోని పాస్ చేసి మీరు రాసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ రిలేషన్ ఏదైతే ఉందో దీనిపైన మనకి చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. ఓకేనండి. సో దీనిపైన నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే మనకు అడగడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ ఇంకా ఇంకా ఎగ్జామినర్ మీకు డెప్త్గా అడగాలనుకుంటే డెప్త్గా అడగాలనుకుంటే ఈ యూక్లిడ్ డివిజన్ లెమ్మ ఉపయోగించి యూక్లిడ్ డివిజన్ లెమ్మ ఉపయోగించి మనకి ఏం కట్టమంటాడు, హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేసి అందులో సెకండ్ స్టెప్లో ఏ ఎంత, సెకండ్ స్టెప్లో బి ఎంత అని క్వశ్చన్ అడుగుతాడు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ క్వశ్చన్ ఏంటంటే యూక్లిడ్ డివిజన్ లెమ్మ ఉపయోగించి ఇక్కడ టూ నెంబర్స్కి హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేయమన్నాడు అండ్ సెకండ్ స్టెప్లో ఏ ఎంత అని అడిగాడు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు క్వశ్చన్ చేస్తున్నాను, టూ హండ్రెడ్ సెవెంటీన్కి అండ్ ఫైవ్కి హెచ్సిఎఫ్, మీరు డైరెక్ట్గా ఆన్సర్ చెప్పొచ్చు. హెచ్సిఎఫ్ ఎంత అని అడిగాడు అనుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తాం, బిగ్ నెంబర్ని స్మాల్ నెంబర్ రూపంలో రాస్తాం. అంటే two hundred seventeen is equal to B Q plus ఆర్గా రాసాం అనుకోండి. సో బి ఇక్కడ ఎంత, సో దీన్ని ఏగా తీసుకుందాం, దీన్ని బీగా తీసుకుందాం. సో టూ హండ్రెడ్ సెవెంటీన్ ఏగాను ఫైవ్ని బీగాను తీసుకున్నట్లయితే టూ హండ్రెడ్ సెవెంటీన్ని మనం ఫైవ్ ఇంటూ ఫార్టీ త్రీ అలాగే ప్లస్ మనం ట్వంటీగా ఓకే సో దీన్ని మనం ఇంకా ఈజీగా చూద్దాం ఒకసారి. ఎస్ ప్లస్ టూగా రాస్తాం అనమాట. చూడండి ఒకసారి ఇక్కడ ఏమైంది మనకి టూ హండ్రెడ్ సెవెంటీన్ని ఎలా రాయొచ్చు, five into forty three plus టూగా రాస్తాం అనమాట. ఇది ఫస్ట్ స్టెప్ అయిపోయింది. బట్ ఇక్కడ మనకి ఆర్ అనేది జీరో వచ్చేంత వరకు ప్రాసెస్ కంటిన్యూ చేయాలి. నెక్స్ట్ స్టెప్లో ఏం చేస్తాము, బీని తీసుకొచ్చి ఏగా కన్వర్ట్ చేస్తాం. ఇది ఏ, ఇది బి, ఇది క్యూ అని మీకు ఆర్ అనమాట. ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్కి వచ్చేసరికి ఏమవుతుందంటే బి అనేది ఏ ప్లేస్లోకి వస్తుంది, that is five is equal to B ప్లేస్లోకి ఆర్ వస్తుంది మీకు టూ.
దీన్ని ఇంకెలా రాయొచ్చు చెప్పండి. సో ఫైవ్ని ఎలా రాయొచ్చు, టూ ఇంటూ టూ ఫోర్ అవుతుంది, ప్లస్ వన్గా రాస్తాం. And next step next step మళ్ళీ ఏం చేయాలి, ఇక్కడున్న బీని తీసుకొచ్చి ఏ ప్లేస్లోకి తీసుకురావాలి అండ్ ఆర్ని తీసుకొచ్చి బి ప్లేస్లోకి తీసుకురావాలి. So one into two plus zero, so R is equal zero అయిపోయింది కాబట్టి ఈ are is equal zero అయినప్పుడు బి ప్లేస్లో ఏదైతే ఉందో అదే మనకేమవుతుంది, హెచ్సిఎఫ్ అవుతుంది. సో ఇది యూక్లిడిజన్ లెమ్మని యూజ్ చేసే విధానం. అయితే క్వశ్చన్ అడిగేటప్పుడు యూక్లిడిజం లెమ్మా ఉపయోగించి హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేసేటప్పుడు while finding the H C F according to the Euclidean lemma which one is the a in second step అన్నాడు అనుకోండి. సెకండ్ స్టెప్లో ఏమైంది, ఫైవ్ అయింది. ఇలా కూడా మనకి ఒకవేళ డెప్త్గా అడగడానికి ట్రై చేస్తే మాత్రం అడుగుతాడు, బట్ మీరు కూడా దీనిపైన ఒక కన్నేసి ఉంచండి. ఇక తర్వాత యూక్లిడిజన్ లెమ్మా అయిపోయినాక మనకి నెక్స్ట్ వచ్చి మన టెక్స్ట్ బుక్లో దాని గురించి డిస్కస్ చేస్తూ ఒక మాట అయితే చెప్పారు, the fundamental theorem of arithmetic. Fundamental theorem of arithmetic ఏం చెప్తుంది? సో ఇది నెక్స్ట్ మనకు ఉండేటటువంటి కాన్సెప్ట్ అనమాట. ఇది మీరు ఆల్రెడీ స్కూల్లో చదివే ఉంటారు, సో పెద్ద ప్రాబ్లం అయితే లేదు. ఫండమెంటల్ థీరం ఆఫ్ అర్థమెటిక్ ఏం చెప్తుంది, ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ గురించి మనకి చెప్తుంది అనమాట. ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ ఏంటి ఏంటి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అంటే ఏదైనా సరే ఒక నెంబర్ని మనం తీసుకుంటే దాన్ని ప్రైమ్ నెంబర్స్ యొక్క ప్రొడక్ట్గా రాసినట్లయితే అది యునీక్గా ఉంటుంది అని అయితే చెప్తుందనమాట. ఎవ్రీ కాంపోజిట్ నెంబర్, ఓకేనా, every composite number can be expressed as a product of primes and this factorization is unique apart from the order. So అంటే వాడు ఆర్డర్తో మనం పక్కన పెట్టేస్తే, ఆర్డర్ని మనం కన్సిడర్ చేయకపోతే ఆర్డర్ని మనం కన్సిడర్ చేయకపోతే ప్రతి నెంబర్ కూడాను మనం ఏం చేస్తాము, ఒక యునీక్గా ఒకే విధంగా మనం ఏం చేస్తాము, మా ప్రైమ్ నెంబర్స్ యొక్క ప్రోడక్ట్గా రాయొచ్చు అని చెప్తుందనమాట. సో ఏంది సార్ ఇది, దీని కథ ఏంది, దీన్ని ఎలా మేము చేయాలి అని మీకు అయితే డౌట్ రావచ్చు. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందామండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఒక నెంబర్ అయితే రాద్దాం. సో నేనైతే ట్వెల్వ్ అయితే తీసుకున్నాను. ఈ ట్వెల్వ్ని మనం ప్రైమ్ నెంబర్స్గా రాయాలి. ఇంతకుముందే మీకు చెప్పాము వన్ టు హండ్రెడ్ కొన్ని ప్రైమ్ నెంబర్స్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. ఆ ప్రైమ్ నెంబర్స్ని మీరు యూజ్ చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి ప్ర ట్వెల్వ్ అనేది ఈవెన్ నెంబర్ కాబట్టి టూ సిక్స్గా రాస్తాను, నెక్స్ట్ టూ త్రీగా రాస్తాను, లేదా త్రీ వన్ జా రాస్తాను. ఇక్కడ ఉన్న ప్రైమ్ నెంబర్స్ ఏమొచ్చాయి మీకు, two into two into three రావడం జరిగింది. సమ్ పర్సన్ ఏం చేశాడు దీన్ని, సార్ నేను three into two into two రాస్తాను. ఇంకో పర్సన్ ఏం రాశాడు, two into three into two అని రాశాడు. ఇంకో పర్సన్ ఏం రాశాడు, టూ స్క్వేర్ ఇంటూ త్రీ అని రాశాడు. సో ఇవన్నీ కూడా రైటే. అదే మనకి ఫండమెంటల్ థీరం ఏం చెప్తుందంటే ఏదైనా ఒక నంబర్ని మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేస్తే ఓకేనా? ఏదైనా ఒక నెంబర్ని మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేస్తే అది ఎప్పుడు కూడాను ఒక యునిక్గా వస్తుంది, అపార్ట్ ఆఫ్ the order. వాటి ఆర్డర్ని మనం కన్సిడర్ చేయకపోతే, ఓకేనా, ఆర్డర్ని మనం కన్సిడర్ చేయకపోతే అవన్నీ కూడా మనకి ఎలా వస్తాయి అంటే ఒకే విధంగా వస్తాయి. అటు ఆర్డర్ అనేది ఎప్పుడు కూడా చేంజ్ అవ్వదు అని అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ ఈ ఆర్డర్లో మీరైతే చూడొచ్చు అనమాట. సో ఇది మనకి ఫండమెంటల్ థీరం ఆఫ్ బేస్ చెప్తుందనమాట. సో దీనికి సంబంధించి ఇంకాస్త డెప్త్గా వెళ్ళామనుకోండి, కొన్ని అప్లికేషన్స్ అడిగేటప్పుడు అడగడానికి ఛాన్స్ ఉండే ఏరియా చూద్దాము. సో ఫండమెంటల్ థీరం అంటే ఎలాంటి క్వశ్చన్ అడగవచ్చు అనేది ఒకసారి చూద్దాం. సో మనకి ఒకవేళ అప్లికేషన్ అడిగేటప్పుడు చూడండి ఒకసారి, every composite number every composite number one second okay. So every composite number can be expressed in the factorization of product of uh, okay product of prime fact prime numbers and unique apart from the order అని రాస్తాము. సో ఇది రాసేటప్పుడు కొద్దిగా కరెక్షన్ అయితే ఉంది ఇందులో, దీన్ని తీసేద్దాం. Okay, so every composite number composite number can be expressed, that mean factorized as a product of prime primes, and this factorization is unique. Okay, unique apart apart from the order in which the prime factors occurs. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇలా మనం చేస్తాం అనమాట. అయితే కొన్నిసార్లు మనకి అడిగేటప్పుడు ఏంటి అడుగుతాడంటే అసెండింగ్ ఆర్డర్లోనే మనం రాయాల్సి ఉంటుంది. సో వాటి గురించి అయితే మనం ఒకసారి ఇప్పుడు మాట్లాడదాం. సో కాబట్టి యునీక్ ఆర్డర్ని మనం పొరపాటున కూడా ఎర్రర్ చేయకుండా ఉండడానికి ఏం చేస్తామంటే, ఓకే, సో దానికి ఏం చేస్తామంటే ఎప్పుడు కూడా మనం అసెండింగ్ ఆర్డర్లో రాసుకోవడానికి ప్రయత్నించినట్లయితే మనకి ఎప్పుడు కూడా ఈ యూనిక్నెస్ అనేది మిస్ అవ్వదు అనమాట. అంటే that means two into two into త్రీగా రాసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనకి ఎర్రర్ అనేది జరగదనమాట. సో ఈ విధంగా మనం ఎర్రర్ని ఓవర్కమ్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది మనకి టెక్స్ట్ బుక్లో ఆల్రెడీ దీని గురించి అయితే డిస్కషన్ చేశారనమాట. అయితే ఇక్కడ ఒక సైంటిస్ట్ గురించి కూడా మనకి చెప్పడం జరిగింది. ఆయన పేరే కార్ల్ ఫెడ్రిక్ గాస్. సో ఈయన పేరు కూడా మనకు అవసరం ఉంటుంది, కార్ల్ ఫెడ్రిచ్ గాస్ అండి. సో ఇతని గురించి మనకు ఒక ఇండికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈయన రాసినటువంటి ఒక బుక్ కూడా మనకి చెప్పడం జరిగిందనమాట. సో ఈ ఫండమెంటల్ థీరం ఆఫ్ అర్థమెటిక్ అనేది ఈ గాస్ రాసినటువంటి బుక్లోనైతే మనకి ఇవ్వడం జరిగింది. ప్రిన్సిపల్స్ ఆఫ్ మ్యాథమెటిషియన్స్ లో మనకైతే చెప్పడం అయితే జరిగిందనమాట. ఓకేనా? సో అలాగే దీనికి ప్రూఫ్ అనేది ఆయన ఒక పేరుతో ఇవ్వడం జరిగింది. ఆ ప్రూఫ్ వచ్చేసి డిస్క్వి డిస్క్విషన్స్ ఆన్ అర్థమెటికియా అర్థమెటిషియా అని అయితే మాట అయితే ఇవ్వడం జరిగింది. దీనికి మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో దీనిపైన ఒక క్వశ్చన్ అడగడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. Fundamental of theorem of fundamental theorem of arithmetic సంబంధించిన ప్రూఫ్స్ అనేవి ఎవరు ఇచ్చారు? కార్ల్ ఫెడ్రిచ్ గాస్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందులో చెప్పారు? పదే పదే రిఫర్ చేశారంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ మ్యాథమెటిషియన్స్లో పదే చాలాసార్లు చెప్పారనమాట. అయితే దీనికి ఎక్స్ప్లెనేషన్ ఎక్కడ ఇవ్వడం జరిగిందంటే డిస్క్వషన్స్ అర్థమెటిషియా అనే దాని బుక్లో అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది మనకి ఫండమెంటల్ థీరం ఆఫ్ అర్థమెటిక్ సంబంధించినటువంటి డేటా. ఇప్పుడు దీనిపైన మనకి కొన్ని క్వశ్చన్స్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. జనరల్గా ఎప్పుడు కూడాను ఎక్స్ అనే ఒక నెంబర్ని తీసుకున్నాం అనుకోండి, దీన్ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసామనుకోండి, ఎలా వస్తున్నాయి? కొన్ని ప్రైమ్ నెంబర్స్ అయితే వస్తున్నాయి అనుకోండి. ఎలా? So first of all P one P two P one P two P three అనేవి ఇవన్నీ మన ప్రైమ్ నెంబర్స్ అనుకుందాం. సో ఎక్స్ అనే ఒక నెంబర్ని మనం ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేసిన తర్వాత సో దాంట్లో P one P two P three P four P five ఇలా మనకి అంటిల్ పిఎన్ వరకు వచ్చాయి అనుకోండి. పిఎన్ వరకు కూడా మనకి ఏమొచ్చాయి అనమాట, మనకి ప్రైమ్ నెంబర్స్ వస్తే వీటిని ఎప్పుడు కూడా మనం ఎలా రాయాలి? అసెండింగ్ ఆర్డర్లోనే రాయాలి. అసెండింగ్ ఆర్డర్లోనే రాయాలి. ఎందుకంటే సార్ ఇది ఇప్పుడే చెప్పారు కదా మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు అని అంటే, సో మన క్వశ్చన్స్ ఎలా ఇస్తాడంటే అసెర్షన్ అండ్ రీజన్లో అడిగాడు అనుకోండి, అప్పుడు మనకి ఇబ్బంది పడతాం. So P one ఈ should be less than P two and P two should be less than P three and so on and so on. Last one P N should be greater than all others అని రాస్తాను అనమాట. ఇంకా రాసేటప్పుడు ఒకవేళ రిపీట్ అయ్యాయి అనుకోండి, ఒకవేళ రిపీట్ అయితే అప్పుడేం చేస్తాము? P one power of X P one power of some N అనుకుందాం, ఇంటూ అండ్ నెక్స్ట్ వన్ ఆ అసెండింగ్ ఆర్డర్లోనే ఉంచుతూనే మీరు రాయాల్సి అనమాట. So M and next one P three power of O and next P four power of, ఓకేనా? ఇలా మనకి ఏం రాస్తాం, కంటిన్యూగా మీరు చేస్తూ రాస్తారనమాట. సో కాబట్టి పవర్స్ అని రాసేటప్పుడు కూడాను ఆ ప్రైమ్ నెంబర్స్ని అసెండింగ్ ఆర్డర్లోనే రాయాలి. దీనికి సంబంధించి మన టెక్స్ట్ బుక్లో అయితే ఒక క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. That is thirty two thousand seven hundred సిక్స్టీని prime factorisation చేయమన్నారు. ఇక్కడ మనకి ఏమొచ్చాయి? Two into two into two into three into three into five into seven into thirteen అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూసారా, ప్రతిదీ మీకు అసెండింగ్ ఆర్డర్లోనే రాశారు. ఇక నెక్స్ట్ వన్ దీని పవర్లో మారిస్తే సో టూ క్యూబ్ అవుతుంది, ఇక్కడ మీకు త్రీ స్క్వేర్ అవుతుంది, ఫైవ్ ఇంటూ సెవెన్ ఇంటూ థర్టీన్గా రాస్తాం అనమాట. ఇలా మనం ఏం చేయాలంటే ఏదైనా ఒక ప్రాబ్లం మనం కన్సిడర్ చేసేటప్పుడు, ఓకేనా, సో అసెండింగ్ ఆర్డర్లోనే రాయాలి. అండ్ నెక్స్ట్ వన్ పవర్స్లో రూపంలో రాసినా కూడాను అక్కడున్న బేస్నే అసెండింగ్ ఆర్డర్లో రాయాల్సి ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకుంటా. ఇది ప్రాపర్గా మనం ఏదైతే మనకి ఆర్డర్ నుండి రెక్టిఫై అవ్వడానికి ఒక మెథడ్ అనమాట. సో ఇవి మనకి టెక్స్ట్ బుక్లో ఇవ్వబడినటువంటి కంటెంట్. సో దీనిపైన మనం ఏం చేస్తామంటే కొన్ని క్వశ్చన్స్ అయితే ప్రాక్టీస్ చేద్దాం. సో దీనికి సంబంధించి మీరేం చేస్తారు అంటే ఖచ్చితంగా వర్క్షీట్ అయితే మీకు యాడ్ చేసి పెట్టాను, ఆ వర్క్షీట్ని కంప్లీట్ చేయండి. వీడియోని చూసిన తర్వాత వర్క్షీట్ని కంప్లీట్ చేయండి. అండ్ వర్క్షీట్ మీద ప్రాక్టీస్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్రాక్టీస్ ఎగ్జామ్ అయితే రాయండి. సో నెక్స్ట్ వీడియోలో మనం దీనికి కంటిన్యూస్ చేద్దాం.